ఉగాది యుగస్య ఆది ఉగాది అంటే యుగము ఆరంభమైనటువంటి రోజు అని చెప్తారు పెద్దలు. కాబట్టి అంటే బ్రహ్మదేవుడు సృష్టిని ఆరంభించినటువంటి రోజు ఈ ఉగాది. ఉగా అంటే నక్షత్ర గమనము అని ఒక అర్థము, యుగ అంటే రెండు అని అర్థము, అంటే ఉత్తరాయణము దక్షిణాయనము అని. అందుకు అంటే యుగము ఆరంభమైనటువంటి రోజు కాబట్టి యుగస్య ఆది ఉగాది. అది యుగాది కాస్త కాలక్రమేణా ఉగాదిగా మారిందని కూడా చెప్పడం జరుగుతుంది. అంటే మనం ఇప్పుడు చైత్రశుద్ధ పాడ్యమి రోజున మనం ఉగాది జరుపుకుంటున్నాం కదండి, మరి యుగ యుగాలలో కూడాను జరుపుకున్నారా అని అంటే కనుక కృతయుగంలో గనక చూసినట్లయితే కార్తీక శుద్ధ అష్టమి నాడు, త్రేతాయుగంలో గనక చూసినట్లయితే వైశాఖ శుద్ధ తదియ నాడు, దాన్నే మనం నేడు అక్షయ తృతీయగా జరుపుకుంటున్నాం. ఇక ద్వాపర యుగంలోకి వచ్చేసరికి మాఘబహుళ అమావాస్య నాడు, చిట్ట చివరిగా కనుక మనం గమనించినట్లయితే ఇప్పుడు మనం ఈ కలియుగంలో కనుక చూసినట్లయితే చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి నాడు మనం ఉగాదిని జరుపుకుంటున్నాం. అంటే ఈ బ్రహ్మదేవుడు సృష్టి ఆరంభించినప్పటి నుంచి అంటే యుగ యుగాల నుంచి కూడాను మనం ఈ యుగాదిని జరుపుకుంటున్నామని చెప్తారు పెద్దలు. ఈ రోజున ఇంకా మనము ముఖ్యంగా ఈ ఉగాది పచ్చడి తీసుకుంటాం కదా, ఈ ఉగాది పచ్చడి తీసుకునేటప్పుడు ఏమన్నా నియమాలు ఉన్నాయా అండి అని అంటే కనుక ఈ ఉగాది పచ్చడి తీసుకునేటప్పుడు మనం 3 సార్లు తీసుకుంటారంటారు కొందరు, కానీ ఒక్కసారి తీసుకున్నా సరిపోతుంది. అది వారి వారి ఇంట్లో పూర్వపు నుంచి మీ పెద్దలు ఏ విధంగా చెప్తే అలా తీసుకోండి, ఒక్కసారి తీసుకుంటే సరిపోతుంది. చెప్పుకునేటప్పుడు ఒక శ్లోకం చెప్తారండి. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామే స్యాత్ తద్వర్షం సౌఖ్యదాయకం అని చెప్పుకుంటూ మనకి ఈ సంవత్సరం అంతా కూడాను సౌఖ్యంగా ఉండాలి, సుఖంగా ఉండాలి అని చెప్పి అప్పుడు మనం ఈ ఉగాది పచ్చడిని స్వీకరిస్తామన్నమాట. స్వీకరించిన తర్వాత ఏదైనా సరే తీపి, ఇటు బెల్లం కానీ చక్కెరను కానీ నోట్లో వేసుకోమంటారు. అంటే అంతా కూడా తీయగా ఉండాలి, ఈ సంవత్సరం అంతా కూడా మనం చేసేటటువంటి పనులన్నీ కూడాను హాయిగా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఉగాది ఇచ్చేటటువంటి సందేశం అన్నమాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి శ్లోకాన్ని చెప్పుకొని మీరు ఈ ఉగాది పచ్చడిని స్వీకరించండి.